బంగారం ధరలు జెట్ స్పీడ్లో దూసుకుపోతున్నాయి. గత కొన్ని రోజులుగా పెరుగుతున్న ధరలను చూసి సామాన్యులు బంగారం షాపుల వైపు చూడాలంటే భయపడిపోతున్నారు. ఇప్పటికే భారత్లో బంగారం ధరలు ఆల్ టైమ్ హైకి చేరుకున్నాయి. 24, 22 క్యారెట్ల బంగారం ధరలు ఈరోజు ఎంతున్నాయో చూద్దాం. బంగారం ధరలు రాకెట్ వేగంతో పెరుగుతున్నాయి. నిన్నటి మొన్నటి వరకు కొంచెం అందుబాటులో ఉన్నట్టు అనిపించినా ఇప్పుడు మాత్రం సామాన్యులకు బంగారం కొనాలంటే భయం వేస్తోంది. భారతదేశంలో బంగారం ధరలు ఎప్పుడూ లేనంతగా పెరిగిపోయాయి. 24 క్యారెట్ల మరియు 22 క్యారెట్ల బంగారం ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఫిబ్రవరి 1వ తేదీ నుండి బంగారం ధరలు ఊహించని రీతిలో పెరుగుతున్నాయి. గత నెలలో 80,000 దాటినప్పటికీ నుండి బంగారం 1,00,000 రూపాయలకు చేరుతుందేమో అని అందరూ అనుకున్నారు. ప్రస్తుతం బంగారం ధరలు పెరుగుతున్న తీరు చూస్తుంటే సులభంగానే లక్షను తాకుతుందనిపిస్తుంది. ఇక ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. నిన్న హైదరాబాద్, విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 87,060 రూపాయలు ఉండగా నేడు తులానికి 870 రూపాయలు పెరిగి 87,930 వద్ద కొనసాగుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై కూడా 800 రూపాయలు పెరిగింది. నిన్న 10 గ్రాములకు 79,800 ఉండగా నేడు 800 రూపాయలు పెరిగి 80,600 వద్ద కొనసాగుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర నిన్న 65,290 రూపాయలు ఉండగా నేడు 660 రూపాయలు పెరిగి 65,950 వద్ద కొనసాగుతుంది. మరోవైపు కిలో వెండి ధర స్థిరంగా నిలుస్తూ నేడు 1,07,000 వద్ద కొనసాగుతుంది. బంగారం ధరలు ఇలా పెరుగుతుంటే వెండి మాత్రం కాస్త స్థిరంగా ఉంది.